T V four Telugu news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం ముష్మి గ్రామానికి చెందిన ఆయలబోయిన కాంతారావు అనే రైతు ఆ గ్రామం చివరిలో గల ప్లాంటేషన్ను ధ్వంసం చేశాడని తెలియగా సెక్షన్ ఆఫీసర్ రాజేష్ కొత్తగూడ అటవీశాఖ కార్యాలయంకు తీసుకువచ్చి విచారణ చేస్తున్నారు. ఈ విషయంపై అటవీశాఖ అధికారిని వివరణ కోరగా ప్లాంటేషన్ ధ్వంసం చేశాడని విచారణలో తెలిసింది మరియు తానే స్వయంగా ఒప్పుకున్నాడు అని చెప్పడం జరిగింది. కొంతమంది ఆయన్ను కొట్టినట్లుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, అది సరైనది కాదు అని ఖండించారు.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును ఫారెస్ట్ దమనకాండ, ఖబర్దార్ ఫారెస్ట్ అధికారులారా, ఖబర్దార్ ఫారెస్ట్ అధికారులారా, ఖబర్దార్ ఫారెస్ట్ అధికారులారా, అరెస్ట్ చేయాలి సెక్షన్ ఆఫీసర్ని వెంటనే, రైతులపై దాడి చేసిన సెక్షన్ అధికారిని వెంటనే, రైతులపై దాడి చేసిన సెక్షన్ అధికారిని వెంటనే న్యాయం చేయాలి. పోడు రైతులకు వారి భూమిని, వారి భూమి వారికే, వారి భూమిని వారికే.
పత్రిక ప్రకటనలో ముఖంగా మేము తెలియపరుస్తున్నాం. ఇదే మా యొక్క విజ్ఞప్తి.
మా భూములు మా భూములు మా భూములు మా భూములు మా భూములు నశించాలి ఫారెస్ట్ అధికారుల దమనకాండ, నశించాలి ఫారెస్ట్ అధికారుల దమనకాండ.
మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి. నశించాలి, నశించాలి.
అరెస్ట్ చేయాలి సెక్షన్ ఆఫీసర్ను వెంటనే, అరెస్ట్ చేయాలి సెక్షన్ ఆఫీసర్ను వెంటనే.
ఓకే అన్న, ఓకే ఓకే.
రైతులపై దౌర్జన్యంగా దాడి చేసినటువంటి సెక్షన్ అధికారి రాజేష్ పై రాజేష్ను వెంటనే అరెస్టు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని, రైతులపై అక్రమంగా దాడి చేసి వారిని బంధించి రాత్రిపూట వారిపై అఘాయిత్యాలకు పాల్పడినటువంటి మన సెక్షన్ అధికారి ఏదైతే ఉన్నారో రాజేష్ని తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వారి తరఫున ఆదివాసీ హక్కుల పోరాట సమితి, ఆదివాసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ ప్రభుత్వం మొత్తం కూడా ఆదివాసీ గిరిజన చేతుల్లో ఉన్నటువంటి భూమును స్వేచ్ఛగా దున్నుకునే హక్కును మేము కల్పిస్తున్నామంటున్న సందర్భంలో ఇవాళ ఫారెస్ట్ అధికారులు ఇష్టారాజ్యంగా రైతులపై దాడి చేస్తూ వారి ఆధీనంలో ఉండబడినటువంటి భూములను లాక్కొని వారిపైన చిత్రహింసలు చేస్తూ వారిపైన అక్రమ కేసులు బనాయించడం చాలా సిగ్గుచాటు. మేము ఇకనైనా అట్లాంటి అధికారులపై చర్యలు తీసుకుంటూ ఈ ప్రాంతంలో అటువంటి అధికారులు ఎవరైనా ఉంటే ఇక్కడ నుంచి వెళ్ళగొట్టాలని, వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటూ ఆదివాసులకు న్యాయం జరిగే వరకు ఈ కార్యక్రమానికి దశల వారీగా ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాము.
కూడా ఫారెస్ట్ ఆఫీసులో ఆటోలో ఇద్దరు దొరకబట్టి ఆ యొక్క చీకటి రూమ్లో వేసి ఆ సెక్షన్ ఆఫీసరు రాజేష్ సారు నన్ను ఘోరంగా కొట్టడం జరిగింది. ఘోరంగా దూషించడమే కాక నేను చంపేస్తామా అని కూడా ఒక తాడు కూడా తేవడం జరిగింది. చేసి మేము చెప్పినట్టు చెప్పకపోతే నేను చంపుతాం పొడుతాను ఘోరంగా కొట్టడం జరిగింది. ఆ భయాన్ని బా భయభ్రాంతులకి నన్ను గురి చేసి అప్పుడు ఒక వీడియో చేసి మీరు అందరూ వీక్షించే ఉంటారు. మీరు ఆ వీడియో వినండి. ఏంటంటే నిన్ను ఎవరో కొట్టినరా, నోరు మాట్లాడుతుంటే నోసలు ఎక్కిరించే రీతిగా నన్ను మాట్లాడి మేము చెప్పినట్టు చెప్పకపోతే నేను ఇంకా కొడతామని భయభ్రాంతులకు గురి చేసి నన్ను బెదిరించి అప్పుడు ఆ వీడియో నన్ను ఎవరు కొట్టలేదు, నాది తప్పేనా అనేసేపు నన్ను వదలకుండా కొట్టడం జరిగింది, కొట్టి అనిపించడం జరిగింది. అది నన్ను ఎందుకంటే ఒక్కనే ఉండిపోయినా అప్పటికి కొట్టారు, మధ్యలో వారిగా కొట్టారు, నేనేం చేయలేని పరిస్థితి. కాబట్టి దీన్ని ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, మేధావులు కూడా దీన్ని ఆలోచించండి. ఇది పరిస్థితి మాకు అందున్నటువంటి మేము చూపుతున్నటువంటి యొక్క హక్కు పత్రాలు కూడా మాకు ఆ గత గవర్నమెంట్ ఇచ్చింది. అందుకోసం మేము మాకు తగిన న్యాయం చేయమని కూడా మేము ప్రాధేయపడుతున్నాం. మేము గతంలో అక్కడ మీరు అక్కడ చూసినట్టయితే బావులు కూడా ఉన్నాయి, వ్యవసాయ బావులు కూడా ఒక పదమూడు పద్నాలుగు బావులు కూడా ఉన్నాయి. ఆ బావులు అక్కడ మిషన్ తీయడానికి కారకులు ఎవరంటే అదే ఫారెస్ట్ అధికారులే మా దగ్గర నుంచి పర్సెంటేజీలు తీసుకొని మాకు సహకరిస్తేనే అక్కడ తీయడం జరిగింది కదా. బాయికో కంచెస్కి ఎనిమిది నుంచి పదివేలు తీసుకున్నటువంటి సందర్భం. అట్లా ఇప్పుడు ఆ గవర్నమెంట్ మాకు ఇచ్చినట్టు ఈ పత్రాలు ఉన్న భూములు మేము సాగు చేసుకుంటానికి పోయిన తర్వాత నిన్న గృహ నిర్బంధం నుంచి పట్టుకొచ్చి ఘోరంగా హింసించడం జరిగింది. దీని తక్షణమే గవర్నమెంట్ కానీ మాపై స్పందించి మాకు తగు న్యాయం చేయాలని ప్రాధేయపడుతున్నాం. మేమంతా ఆదివాసీ కుటుంబాలం, మా భూములు మాకు కావాలని ప్రాధేయపడుతున్నాం. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు దాన్ని గమనించి మాకు తగిన న్యాయం చేయాలని మా ఇప్పుడు మా సంఘానికి కూడా మేము వినియోగించుకుంటాం. మా సంఘం తరఫున మేము, ఎందుకంటే మాకు పెద్ద దిక్కు ఎవరంటే మా ఆదివాసీ సంఘాలే కాబట్టి మా సంఘాలకు చెప్తాం. మా సంఘాలకు ఆధ్వర్యంలో దేనికైనా సిద్ధానికి మేము ముందుకొచ్చాం. ఇక్కడ మీరు ఒక నన్ను ఒక్కరు చూస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి మా బాధితులు అక్కడ ఎవరిక్కడ భూమి లేదు, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఎవరు అంత మా ఆదివాసులే, ఇంకా ఎవరు కూడా లేము. మమ్మల్ని ఆ విధంగా చేసి మమ్మల్ని భయప్రాంతులకు గురి చేసి అది చేసి తక్షణమే గవర్నమెంట్ స్పందించి మాకు తగు న్యాయం చేసి మాపై చర్య మాపై చేసుకున్నటువంటి ఆ ఫారెస్ట్ అధికారిని తక్షణమే ఆయనను తొలగించాలి, విధి నుంచి సస్పెండ్ చేయాలని మీ యొక్క పత్రిక పత్రిక ప్రకటనలో ముఖంగా మేము తెలియపరుస్తున్నాం. ఇదే కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి,
మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు నశించాలి. ఫారెస్ట్ అధికారుల దమనకాండ.
నశించాలి.